ఇవాళ అయితే దేవుడి గదిలో ముగ్గు ఎలా వేసుకోవాలి అనేది ఇదిగోండి ఇలా అయితే దోశలు వేసాను, వంకాయ పచ్చడి కూడా చేశాను అనమాట. ఇదిగోండి ఇది దేవుడి గదిలో ముగ్గు. మీరు ఎలా వేసుకుంటారు అనేది నాకు కమెంట్ చేయండి. అంటే ఇప్పుడు ముగ్గు వేసేవి వచ్చేసినాయి కదా, ఇదివరకు అయితే గిరక అనేసి ఉండేది, దాంతో సంక్రాంతికి మాత్రమే వేసేవాళ్ళం. ఇప్పుడు ప్రతిరోజు కూడా నిత్యం వేసుకునే ముగ్గును కూడా మనం అలాంటి గిరికల లాంటి వాటితోనే వేసుకుంటున్నాం కదా. అలాగా మీకు ఎలా వేసుకుంటే ఇష్టము అనేది కమెంట్ చేయండి. స్కిప్ చేయకోకుండా చూడండి వీడియో అయితే. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదైతే స్వస్తిక్ అనమాట. ఇవాళ నేను వినాయకుడు ముందైతే ఇలా స్వస్తిక్ వేసుకుంటున్నాను. దీనికి స్వస్తిక్ కూడా మోల్డ్స్ ఉన్నాయి, బట్ నాకు మోల్డ్స్తో ఎందుకో ఇష్టం ఉండదు. కానీ కొన్ని షేప్స్ అనేది దేవుడు ఈ పాదాలు అలాంటివి, శంకు చక్రాలు అలాంటివి రావు కాబట్టి వాటికి మాత్రం మ్యాక్సిమం వాడుతున్నా ఈ మధ్యన. జస్ట్ ఒక 1 మంత్ నుంచే వాడుతున్నాను. మిగతాదంతా చేత్తోనే వేసుకుంటాను. నాకు చేత్తో వేసుకుంటే బాగుంటుందా, దీంతో వేసుకుంటే బాగుంటుందా అనేది మీ అభిప్రాయం అనేది చెప్పండి కొంచెం. నాకైతే ముగ్గు కొంచెం అంత దేవుడి గదిలో అంత పర్ఫెక్ట్గా వేస్తానని మాత్రం నేను ఎప్పుడూ చెప్పను. ఎందుకంటే ఎందుకో పూజ చేసినంత ఇదిగా నేను ఈ దేవుడి గదిలో ముగ్గు పెట్టలేనండి, ఎందుకో తెలియదు. మరి మీరు గమనించినట్టయితే స్వస్తికి వచ్చి చేత్తో వేశాను, పద్మం వచ్చేసేసరికి మోల్డ్తో వేశాను. సో స్వస్తికి పెట్టిన పసుపు కుంకాలు మోల్డ్లో పెట్టలేకపోయాను. అష్టదళ పద్మం అంటే చక్కగా మనం మొత్తం పద్మం అంతా పసుపు కుంకుమతో చక్కగా అలంకరించుకోవచ్చు. కానీ ఇక్కడ మీరు గమనించినట్లయితే పిండి అనేదాన్ని సరిగ్గా వేసుకోలేవు, అంటే ముద్దగా రాదు, నైస్గా ఉంటుంది అన్నమాట. ఇదిగో చూసారా, ఇది కొంచెం డార్క్గా కనబడుతుంది, ఆ మోల్డ్స్తో వేసింది లైట్గా ఉంటుంది. అష్టదళ పద్మానికి కూడా మనం పసుపుతో వెయ్యాలి అంటే అవ్వలేదు నాకు. మీకైతే అవుతే కనుక నాకు చెప్పండి, నాకైతే అవ్వలేదు. అందుకని ఇలాగా అష్టదళ పద్మానికి కొనలకి అయితే నేను పసుపు కుంకాలు అనేది పెట్టుకుంటున్నాను. మ్యాక్సిమం నేను మధ్య వేలును వాడుకుంటానండి. ఏదన్నా ఆలోచనలో మర్చిపోయినా, ఏదన్నా హడావిడిగా ఉన్నా మాత్రమే చూపుడు వేలు అనేది వాడుతూ ఉంటాను. మీరు కూడా ఇలాగ వాడుకుంటారా? కానీ చెప్తారు చూపుడు వేలు అనేది మనకి శ్రేష్టం కాదు పూజకి అని.
నాకు కొంచెం చాదస్తాలు ఛాందస్వాదాలు అన్నట్లు అవి ఎక్కువ ఉంటాయిలేండి. పెద్దవాళ్ళ దగ్గర పెరగడం వల్ల ఏమో మరి. మధ్యలో పిల్లలు చిన్నప్పుడైతే నేను ఎంత ఎఫెక్ట్ పెట్టి ఇది చేయలేదు, పూజ చేసేసేదాన్ని. జస్ట్ వారానికి ఒకరోజు మాత్రమే ముగ్గు పెట్టుకునేదాన్ని. కంపల్సరీ ఏదో ఒక వారానికి 2 రోజులు పెట్టాను కొన్ని రోజులు అట్లాగా. ఈ అష్టదళ పద్మం అనేది మనం ప్రతిరోజు వేసుకోవచ్చు, ఏమవ్వదు. ఈ స్వస్తిక గుర్తు మాత్రం ఇవాళ మాత్రమే వేస్తాయి, ఎందుకంటే అది ఎప్పుడు పడితే అప్పుడు వేయని. స్వస్తిక్ అనేది సవ్య దిశలో వేస్తే ఎంత మంచి ఇది వస్తుంది అనేది అందరికీ తెలిసిందే. అలాగే అపసవ్య దిశలో వేసుకుని చేస్తే కూడా అంతే నేటివిటీ అనేది కూడా వస్తుందండి. కాబట్టి జాగ్రత్తగా ఉండి జాగ్రత్తగా అయితే చేసుకోండి పూజ అంతా. అలాగే ఇక్కడ దేవుడి గది అయితే చాలా పెద్దది చేశారు, కానీ ఆ కింద ఇచ్చిన కబోర్డ్కి వుడ్ వర్క్ అయితే చేయలేదన్నమాట ఎంత చెప్పినా. ఇప్పుడు పూజ మీద ఇంట్రెస్ట్ అనేది ఆడవాళ్ళకు ఉన్నప్పుడు కంప్లీట్గా ఆడవాళ్ళకు వదిలేయాలి, వాళ్ళకి నచ్చినట్లుగా డిజైన్ చేయించుకుంటారు. మగవాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే చేయించాలి, లేదు అంటే కనుక ఇది పూర్తిగా ఆడవాళ్ళు ఎక్కువగా చేసుకుంటారు అనుకున్నప్పుడు, మనకి ఇంట్రెస్ట్ లేదు అనుకున్నప్పుడు వాళ్ళకి నచ్చినట్టు చేయించాలి. ఇట్లాగా అన్నీ చేసేది చేసి ఆఫ్ ఆఫ్ అన్నట్టు అయ్యిందనమాట ఈ దేవుడి గది. దేవుడి గది యాక్చువల్గా చెప్పాలంటే మా పిల్లలు బాగా పూజ చేస్తారు, మిగతా ఇద్దరు కూడా చేయరు అనమాట. అందుకని అది అంతా రీమోడల్ చేసినప్పుడు కూడా కింద కబోర్డ్కి అనేది ఇప్పుడు దేవుడికి కింద ఇస్తారు కదా షెల్ఫ్, ఆ షెల్ఫ్కి అనేది వుడ్ వర్క్ చేయించలేదు. అందుకని ఇంక నేనైతే దాన్ని ఏమీ చేయలేను, అది ఇంకా ఉన్న దాంట్లో సరిపెట్టుకుని చేసుకుంటూ ఉంటాను అనమాట. మనకు కావాల్సింది దేవుడు, కింద పెట్టుకునేది కాదు కదా. అట్లాగా ఈ దేవుడి గదినే ఇప్పటికీ 3 టైమ్స్ మార్పిచ్చానండి. నా మనసు తృప్తి తీరక దేవుడి గది అంతా అలాగా చేయించారు మా మామగారు అప్పట్లో. ఇప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు అంటే వాళ్ళు ఎలా చెప్తే అలా వినాలి కదా, అలాగా ఆయన ఏది చెప్తే జరిగింది. తర్వాత లాస్ట్ టైం చేయించినప్పుడు మా హబ్బీ ఏది చెప్తే అది జరిగింది. ఇలా శివుడికి అయితే ఉమ్మెత్త పువ్వులు పూసినాయి అనమాట. శివుడికి ఉన్నంత వరకు ఉమ్మెత్త పువ్వులు పెట్టుకుంటానండి. నాకు మొక్కలు పెంచడంలో ఎంత ఇంట్రెస్ట్ ఉంటుందో వాటిని కోసి దేవుడికి పెట్టడానికి కూడా అంతకన్నా ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట. ఎందుకంటే మనం ఇంత చాకరీ చేసి ఎంత ఇది చేసింది కూడా ఏదో ఒకటి వాటిని ఉపయోగించుకోవడానికి కదా. నాకు తలలో పెట్టుకోవడం కన్నా దేవుడికి పెట్టడం చాలా ఇష్టం. అలాగే ఏ వారం ఆ దేవుడికి పెట్టడానికి అయితే అస్సలు సంకోచించను. నాకు చాలా ఇష్టం అనమాట ఆ దేవుడికి అవన్నీ పెట్టడం కూడా.
దీపారాధన అంతా చేశాను. మామూలుగా శాస్త్రోక్తంగా పూజ అయితే చేశాను. ఇవాళ వినాయకుడు పూజ అయితే చేసుకుంటున్నాను. స్కిప్ చేయకుండా చూడండి. చూస్తున్నారు, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, బట్ అయితే స్కిప్ చేస్తున్నారు కొంచెం అంతా. ఎవరన్నా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఉంటే సపోర్ట్ చేయండి షేర్ చేసి.
సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం ఫాలచంద్రాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం గణాధిపాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళ మంత్రపుష్పాని సమర్పయామి.
ప్రణస్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యం ఆయుష్కామార్థసిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం కృష్ణ తృతీయం కృష్ణపింగాక్షం గజవక్రం చతుర్దకం లంబోదరం పంచమం చ షష్టమం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తదాష్టమం నవమం ఫాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం ద్వాదశేతాని నామాని త్రిసంధ్యః పఠేన్నరః న చ విఘ్నభయం తస్వ సర్వసిద్ధికరం ప్రభో. విద్యార్థి లభతే విద్వాం ధనార్థి లభతే జనం పుత్రార్థి లభతే పుత్రాన్ మోక్షార్థి లభతే గతిం జపేత్ గణపతి స్తోత్ర షడ్భిర్మాసే ఫలం లభేత్ సంవత్సరేణ సిద్ధించ లభతే నాత్ర సంశయః. అష్టభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖిత్వాయ సమర్పయేత్ తస్య విద్యా భవేత్ సర్వా గణేశస్య ప్రసాదనః. ఓం అతః సంకటనాశన గణపతి స్తోత్రం సంపూర్ణం.
ఈ స్తోత్రం అయితే వినాయకుడికి ఇష్టం అన్నమాట. నేను మ్యాక్సిమం పూజ చేసేది అంటే ఇంతకుముందు నాకు తెలియదు. ఈ స్తోత్రం చదువుకోవటం వల్ల పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, పిల్లలకి చదువు బాగా వస్తుంది అని చెప్పారు. ఇక్కడైతే వంకాయ పచ్చడికి అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఏంటండి అస్తమాటు వంకాయ పచ్చడి అంటారు, లేకపోతే ఇంకో పచ్చడి అంటారు, లేకపోతే ఊరగాయ అంటారు అని అనుకుంటున్నారా? నేనేం చేయలేనండి. మా ఇంట్లో పచ్చళ్ళు బాగా తింటారు, దానివల్ల అనారోగ్య సమస్యలు ఉన్నా సరే తింటూనే ఉంటారు. ఇప్పుడు ఈ పచ్చడి నేను రోటి పచ్చడి చేయలేదనుకోండి, ఈ ఊరగాయ పచ్చడి తింటారు. మీరు నా వీడియోలు గమనించినట్లయితే మ్యాక్సిమం ఊరగాయలు, రోటి పచ్చళ్ళు ఎక్కువ కనబడుతూ ఉన్నాయి కదా.
అది ఈ మధ్యన అయితే ఇంకా కారం ఎక్కువ వేసి చేస్తూ ఉన్నా, ఎందుకంటే అదొక ఎలిగేషన్ నా మీద. నేను ఫుడ్ అనేది ఉప్పు కారాలు లేకుండా పెడతాను, అందుకే మా హబ్బీ తినట్లేదు అనేసి నా మీద ఒక ఎలిగేషన్ అనమాట. అందుకని నాకు ఇప్పుడు నేను ఆరోగ్యం కోసం చూస్తాను, వాళ్ళు కాదు అని అన్నప్పుడు మనం ఏం చేయలేం కదా. ఎవరో తెలిసిన వాళ్ళ దగ్గర కూడా ఇది పెద్ద ఇష్యూ అయిందనమాట ఈ పచ్చళ్ళ గురించి. సరే అని ఆయన చెప్పింది ఏంటంటే, అమ్మ అసలు తినటం మానేసి పస్తు పడుకునే బదులు మందులు వేసుకుని అట్లీస్ట్ ఏదో ఒకటి తిన్నారు అని తృప్తిపడు అని నాకు సైగ చేసి చెప్పారనమాట. అంటే వాళ్ళు చెప్పింది ఏంటంటే తిననిచ్చేయి అనేసి. సో అందుకనేనండి మ్యాక్సిమం ఎవరి ఇష్టం వాళ్ళది. ఇప్పుడు వాళ్ళు బాగా చేస్తున్నారు, వీళ్ళు బాగా చేస్తున్నారు అని చెప్తారు మా ఇళ్ళల్లో. ఇప్పుడు ఎవరి ఇళ్ళల్లో అయినా సహజం, వీళ్ళు బాగా చేయడం అంటే ఏంటంటే వాళ్ళకి నచ్చినట్టు కారాలు గట్టిగా వేసో మసాలాలు గట్టిగా వేసో చేస్తే బాగున్నట్టు. నేనైతే తినను, చాలా తక్కువ తింటాను. ఎప్పుడన్నా వేసుకుంటే నోటికి ఇదిగా ఉండి వేసుకుంటా తప్ప రెగ్యులర్గా అయితే పచ్చళ్ళు ఇవి తిననండి. ప్రొద్దుటే ఎప్పుడన్నా తినాలనిపించకపోతే ఇడ్లీలోకి మాత్రం వేసుకుంటూ ఉంటాను. లేదు అంటే కనుక కర్రీస్ ఏమీ లేవు, ఓ బెండకాయ దొండకాయ పచ్చళ్ళు అనుకోండి మస్ట్ అండ్ షుడ్గా వేసుకుంటా, అవి నాకు చాలా ఇష్టం అనమాట. ఇది వంకాయ పచ్చడి. వంకాయ పచ్చడి కూడా నేను చాలా తక్కువ తింటా, కూరలు తింటా కానీ పచ్చడి చాలా తక్కువ తింటాను. ఎందుకో మరి కూర అంత ఇష్టంగా తింటాను, ఎన్ని రకాలు చేసుకుంటాను, అన్ని రకాలు తింటాను. వంకాయ పచ్చడి మాత్రం ఎందుకో తినను. ఇవి లావు వంగ, వాడపల్లి వెళ్ళా కదా, అక్కడ ఫ్రెష్గా దొరుకుతుంటే తెచ్చా. కానీ తెచ్చి తీరా కాయలు పలానా చక్కగా చేసి గుజ్జు పచ్చడిలాగా చూపిద్దామని అనుకున్నా. అదేమైందంటే లోపలంతా పుచ్చులు ఉన్నాయి. ఆ పుచ్చుల్ని తప్పించడానికి ముక్కలు చేయాల్సి వచ్చిందనమాట. లేకపోతే మేము అసలు నూనె వంకాయ పచ్చడి చేసుకుంటాం. మీరు కూడా చేసుకుంటారా ఇలాగే? మా ఇంట్లో అయితే ఇలా పచ్చళ్ళు బాగా నడుస్తాయండి. 25 సంవత్సరాలు, మధ్యలో సంవత్సరం తీసేసిన 24 సంవత్సరాలు అనమాట. అసలు రోజు ఇంకా పచ్చళ్ళు, ఉప్పులు, కారాలు కూడా బాగా ఉంటాయి. మనకి జనరల్గా చెప్పుకోవాలి అంటే ఉప్పులు కారాలు నాన్ వెజ్ కర్రీస్లో ఎక్కువ పడతాయి, అది సహజం. ఎందుకంటే దానికి ఆ మసాలా, ఉప్పు, ఆ ఆయిల్ అనేది ఉంటేనే రుచి వస్తుంది కాబట్టి. కానీ ఇలాగా వెజిటేబుల్స్ అంటే చాలా సాఫ్ట్ సాఫ్ట్గా తినాల్సిన వెజిటేబుల్స్ని రగడ రగడ చేసి తింటే ఇంకా ఆరోగ్యాలు ఎక్కడ ఉంటాయి చెప్పండి. అందుకే ఇప్పుడు సరిగ్గా వండదు అనిపించుకోవడం కన్నా నచ్చినట్టు వండేసి పెట్టేస్తే మంచి వాళ్ళం అయిపోతాం కదా. అది అప్పుడు వాళ్ళకు కూడా ఏం చెప్పాలో తెలియక మన జోలికి రారు నాకు తెలిసినంత వరకు.
ఫుడ్ వంక పెడుతున్నారు ఇప్పుడు, టాపిక్ లేక ఫుడ్ వంక మానేశారు. అట్లాగే ఏముంది పని అనేవాళ్ళకి ఇలాంటి పనులన్నీ చేసుకుంటా గార్డెన్ చేసుకుంటా కూర్చునేసరికి ఇంకా మాట్లాడడానికి అవకాశం లేక. అంతకుముందు కూడా మావయ్య గారు ఉండేవారు, ఆయనకి ఇడ్లీ వేసేదాన్ని, ఈయనకి ఇడ్లీ వేసేదాన్ని. పిల్లలు ఇడ్లీ తినరు కాబట్టి వాళ్ళకి ఏ చపాతీయో పూరియో లేకపోతే అప్పటికప్పుడు అమ్మ అంటే బిర్యానీలో ప్రొద్దుటే 7:30 లోపు ఒక నలుగురు మనుషుల్ని దగ్గర దగ్గర పిల్లల చదువులు అంటే ఇళ్లల్లో ఉన్న లెక్కేసుకున్న 15 ఏళ్ళు కదా, 15 ఏళ్లల్లో ఎంత సఫర్ అవుతారు ఒక గృహిణి, ఏ ఇంటి ఇల్లాలైనా సరే, నేననే కాదు కదా. అందులో విలేజ్లో అంటే కొంచెం అంత వేడిపిచ్చు తినాలి, శాడిజంగా పీక్కు తినాలి అనే సైకాలజీ చాలా ఎక్కువగా ఉంటుంది. టౌన్స్లో నాకు తెలియదు అనుకోండి, చాలా ఫ్యామిలీస్లో విలేజ్ వచ్చేసరికి ఏమవుతుందంటే అలాగే ఉంటారు. ఈ ఉల్లిపాయ మధ్యలో ఉండే బొడ్డు ఉంటుంది కదా, అదైతే తీసేసుకోండి, 3 వంతులు క్యాన్సర్ కారకం అంట. నేనైతే అది కట్ చేసి ఆ మధ్యలో ఉండే తెల్లటిదైతే తీసేస్తానండి. అవసరం అనుకుంటే 2-3 ముక్కలు పోయినా బయటే పడేస్తాను. మీరు కూడా ఎప్పుడు ఉల్లిపాయలో మధ్యలోది వేసుకోకండి. చాలామంది ఏంటో దాంట్లోనే పొదుపు చేసేసినట్టు ఊరిని పై పైన తీసేసి తెల్లగా ఏర్లతో సహా కూడా కోసేసి వేసేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే అంత ఆత్రం, చిన్న ముక్క తీసేస్తే ఏమీ మన ఆస్తులు కరిగిపోవు. ట్రై చేయండి చక్కగా కోసుకుని. వంకాయ పచ్చట్లో ఇది అనేది చాలా బాగుంటుంది ఉల్లిపాయ అనేది. అది ముందు రోజు వేసుకుని రెండో రోజు తింటే ఇంకా దాని ఉప్పు కారాలు పట్టి బాగుంటాయి అన్నమాట. ఇదిగోండి ఇలా అయితే వంకాయ పచ్చడి చేసేసాను. దీంట్లో ఇవాళ దోశలు వేస్తున్నాను అనమాట. దోశల్లోకి అయితే ఇలాగా ఊరగాయ పచ్చళ్ళు ఉంటాయి కదా, దాంట్లో కొంచెం అంత పెరుగు అయితే కలుపుతున్నాను. కూరగాయల్లో ముక్కలు తినేసిన తర్వాత గుజ్జు ఉండిపోతూ ఉంటుంది, అది ఏం చేయాలో తెలియకుండా ఉన్నప్పుడు ఇలాగైతే పెరుగేసుకుని చేసుకోండి. కొంచెం పులిసిన పెరుగు వేసుకుని ఇలా చట్నీ చేసుకున్నారనుకోండి ఇంకా రుచిగా ఉంటుందండి. అందులో దోశల్లోకి చాలా బాగుంటుంది. నోరు బాగాలేదన్నమాట, జలుబు చేసేసి ఈ మంచుకి బాగా తలంతా పట్టేసినట్టు ఉందని వేసాను. మీకు తెలిసిందేగా, ఇప్పుడేగా చెప్పాను. మా పచ్చడి వేస్తే చాలు, అది ఎలా వేసాము అనేది వాళ్ళకి అవసరం కూడా ఉండదు. అందుకని అయితే ఇలాగా ఇది అట్ల పేడం. ఈ నాన్ స్టిక్ ప్యాన్కి అయితే మనం కొంచెం అంత ఆయిల్ రాసేది, ఎందుకంటే ఇది కొత్తదనమాట, ఫస్ట్ రోజు కదా అందుకని. ఇప్పుడు మనం మామూలుగా ఇళ్లలో ఏం చేస్తామంటే సహజంగా ఆడవాళ్ళకు ఉన్న బద్ధకం దాని మీదే చపాతీలు కాల్చేసి దాని మీదే దోశలు వేయడానికి ట్రై చేస్తాం. చపాతీ కాల్చిన ప్యానం మీద దోశ రాదండి, అందుకని 2 అట్ల పేణాలు అయితే పెట్టుకుంటాను నేను. ఈ అట్ల పేణాలకు కూడా పెద్ద స్టోరీ ఉందండి.
దోశలు అయితే కొంచెం అంటే నాకు తెలిసి మా వాళ్ళు నాకు ఇచ్చిన క్రెడిట్స్ ప్రకారం నేను బాగా పలచగా వేస్తాను అని అంటారు. మా నాన్నగారు అయితే నేను వేసే దోశలకి ఫ్యాను, ఎందుకంటే నేను పలచగా వేసి పెడతా ఆయనకి నచ్చినట్టు. మా అమ్మ అయితే దిబ్బ రొట్టెలు స్పెషలిస్ట్ అనమాట. మంచిగా కొంచెం నూనె వేసి, గుంట మూకిళ్ళు ఉంటాయి కదా, మూకిట్లో నూనె వేసి మూత పెట్టి భలే చేస్తుంది. రెండు పక్కల ఎర్రగా కాల్చి మంచి కొబ్బరి చట్నీతో పెడద్దండి ఆవిడ ఆ టాలెంట్. నాకు ఇది బాగా వచ్చు అనమాట. ఈ అట్ల పేణానికి స్టోరీ ఉందన్నాను కదా, ఎవరు ఏది చేస్తే అది అంటించుకునే జనాలు మనం కదా, అందుకే మనల్ని గొర్రెలతో పోల్చారు, తప్పే లేదు. ఎవరో ఇచ్చారు ఒకసారి అట్ల పేణం. ఇప్పుడు గిఫ్ట్ ఇవ్వడం సంగతి గురించి మాట్లాడుకుందాం. గిఫ్ట్లు ఇస్తున్నారండి, ఒకటి ఉంది కదా రెండోది కూడా వాళ్ళు ఇచ్చారు మనం ఇంకోటి ఇద్దామని ఉండదు. వాడు అదే ఇచ్చాడు మనం అదే ఇద్దామనేసి ఇంకొకళ్ళు ఇస్తారు. ఇట్లా 5-6 అట్ల పేణాలు వచ్చినాయి అనమాట. ఈ అట్ల పేణం వచ్చి కూడా అది 10 ఏళ్ళ పైనే అయ్యింది. రీసెంట్గా మా బాబుకి యూఎస్కి ఒకటి ఇచ్చాను, ఒకటినో రెండో ఇచ్చాను. ఇంకా 2 ఉంటే ఇంట్లో ఉన్నాయి, ఒకటి ఆల్రెడీ వాడుతున్నాను, ఇది రెండోది అనమాట. దగ్గర దగ్గర అదే
ఒకే టైంలో 6, 5 ఇస్తే ఒకే ఇంట్లో 5, 6 ఏం చేసుకుంటారు చెప్పండి?
ఏం చేసుకుంటాం చెప్పండి అసలు. టౌన్స్లో మీ విలేజెస్లో ఎలా ఉందో నాకు తెలియదు, కానీ మా విలేజ్లో మాత్రం పిచ్చి పీక్స్కి వెళ్ళి ఏంటో పెళ్ళికి వెళ్తే రిటర్న్ గిఫ్ట్లు అంట. ఎందుకంటే పెళ్ళికి వెళ్తే చక్కగా సున్నుండలను అరిసెలు పెట్టి భోజనం పెట్టేవారు అరిటాకేసి. అవన్నీ పోయినాయి సరికదా, ఇన్ని ఇన్ని ఐటమ్స్ అవి ఉంటాయి, ఒక 21 వెరైటీ, 24 వెరైటీలు. అరే ఆడు అది పెట్టాడురా మనం ఇది పెట్టాలిరా అనేసి ఇంకా రెచ్చిపోయి 4-5 రకాలు ఇంకా ఎక్కువ పెట్టి, అసలు ఫంక్షన్కి వెళ్తే నేను తినేది చూస్తే జోడుచుకుంటారు, వాళ్ళు పెట్టే చూస్తే గుండె బ్యా అంటదన్నమాట. అన్నన్ని వెరైటీస్ పెట్టేసి ఏం తినాలో తెలియకుండా పిచ్చెక్కిచ్చేసి కక్కుతోళ్ళు తినేస్తే వాళ్ళు అసలు ఎలా తింటారో నాకు అర్థమే కాదండి. కొంతమంది ఉంటారు పెట్టించేసుకుంటా ఉంటారు, పిలిచి మరీ పెట్టించుకుంటూ ఉంటారు. పొట్ట ఎక్కడ పడుద్దో నాకు అర్థమే కాదు. గిఫ్ట్లు గోలు చెప్పాలంటే పెళ్ళికి వెళ్ళకపోయినా ఇంటికి వెళ్ళి గిఫ్ట్ ఇచ్చేసి వచ్చేస్తారు పెళ్ళికి ముందే. ఏం చెప్పమంటారు. ఇది పప్పు ఆకుకూర వండాను. ఇలా చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయండి. గిఫ్ట్ల గురించి మాట్లాడుకుంటే రోజు చాలదు, ఇంకో రోజు అయితే మళ్ళీ మాట్లాడుకుందాము. దోశలు వేసుకుందాం. దోశల్లో చూసారు కదా రకరకాల కలర్స్ అయితే నేను రకరకాలుగా షేప్స్ అయితే పెడతా ఉంటాను. అది ఇంకా ఏంటి, అంతేనండి. గిఫ్ట్లు ఇవ్వకండి, చక్కగా ఇంటికి వచ్చిన వాళ్ళకి భోజనం కడుపు నిండా పెట్టి, ఇంకా ఎక్కువైపోతే ఇంకా ఏదన్నా స్వీట్ లాంటిది మంచిగా ట్రెడిషనల్ స్వీట్ లాంటిది చేసి పావు కేజీ ఇచ్చేది 50 గ్రాములు ఇచ్చి ఓ జాకెట్ ముక్క పెట్టి ఒక పండు పెట్టి అందంగా గౌరవించి పంపించండి. ఆడపిల్లలైతే కుంకుమ బొట్టు పెట్టి పంపించండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you so much.